tenaliలోని చెంచుపేటలో గల ఆంబీయంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ప్రథమ వార్షికోత్సవ వేడుకలు శనివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి three town C I Ramesh, Vignan university professor R Srinivasulu ముఖ్య అతిథులుగా పాల్గొని స్కూల్ యాజమాన్యానికి, విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు.
స్థానిక చెంచుపేటలోని ఆంబీయంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రథమ వార్షికోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అతిథుల చేత గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్స్ను అందజేశారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం జరిగిన కార్యక్రమంలో C I Ramesh, professor R Srinivasarao మాట్లాడుతూ మంచి ప్రణాళికలతో ఆంబీయంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ని యాజమాన్యం ప్రారంభించడం సంతోషకరమని అన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు క్రమశిక్షణ అలవరుస్తూ స్కూల్ యాజమాన్యం ముందుకెళ్లటం ముదావహమని అన్నారు. రానున్న రోజుల్లో స్కూల్ మరింత అభివృద్ధి పథంలో పయనించాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో school correspondent doctor Irshad, director Salma, principal Y Lakshmi Prasanna, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Ambient school first anniversary day ఈ రోజున కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిల్లల యొక్క తల్లిదండ్రులు అందరూ హాజరయ్యారు. మేనేజ్మెంటు, ప్రిన్సిపాలు, అదేవిధంగా స్టూడెంట్లు యొక్క అచీవ్మెంట్స్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో చర్చించడం జరిగింది.
మా ఆంబీయంట్ స్కూల్ మొదటి సంవత్సరం యాన్యువల్ డే జరుపుకోవడం జరుగుతుంది. అయితే మమ్మల్ని నమ్మి ఈ స్కూల్ మా ఈ మొదటి సంవత్సరం అయినా మమ్మల్ని నమ్మి జాయిన్ చేసిన ప్రతి తల్లిదండ్రులకు నా కృతజ్ఞతలు. ప్రతి విద్యార్థి భవిష్యత్తు చాలా అందంగా, ఆనందంగా, చాలా ఎత్తు ఎదగాలని మేము చాలా కోరుకుంటున్నాము. మా.
అరే పిల్లోడు ఏమన్నా వాడిని కొట్టను కానీ, ఒక పిల్లోడు ఉండగానే కొట్టాలని ఏ తల్లి కూడా భావించడంలా. అలానే తండ్రి కూడా అరే ఒక్కగానొకడు అబ్బాయి ఉన్నాడు వాడిని ఎందుకు కొట్టమని చెప్పి కొట్టడంలా. మాస్టర్లు పిల్లల్ని కొట్టాలి. ఏ మాస్టర్ అయినా కొడితే ఏమైనా మాకు ఒక్కగానొక్క కొడుకు ఏమండి విశ్వనాథ్ గారు మీరు కొడితే ఈ స్కూల్ కాదు ఇంకో స్కూల్ జాయిన్ చేస్తామని అంటున్నారు. అంటే ఆ పిల్లవాడికి ప్రెజరు కలగాలి, వాడు చదవాలి, భయం ఉండాలి. మాస్టరు అరే ఈరోజు మ్యాథ్స్ చేయలేదంటే కొడతాడు, హోంవర్క్ చేయలేదంటే కొడతారు అనేది భయం ఉండాలి. ఆ భయము అనేది మీరు ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి మాస్టర్లకి. ఎప్పుడైతే టీచర్లకి ఫ్రీ హ్యాండ్ ఇస్తారో వాళ్ళు కూడా కంట్రోల్ చేస్తారు, డిసిప్లిన్ క్రియేట్ చేస్తారు. అంటే మనం తల్లిదండ్రులు.